సార్, మేడం, సతీష్ గారు, సౌజన్య గారు ఒక ప్రాబ్లంతో ఇక్కడ వరకు రావడం జరిగింది. వాళ్ళకి వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం.
ఓకే.
రండి. హలో అండి సౌజన్య గారు, హలో అండి సతీష్ గారు. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము హైదరాబాద్.
హైదరాబాద్. సో ఇక్కడ వరకు రావడానికి కారణం ఏంటంటే ఇద్దరు చూస్తే యంగ్స్టర్స్ లా ఉన్నారు.
మీరు ముగ్గురు ఎంతో మందికి న్యాయం చేశారు, దారి కూడా చూపించారు. ఇప్పుడు మేము విరో విడిపోతు విడిపోతున్నామండి.
మీ ఇద్దరు పెళ్ళైందా?
ఆ, లేదు.
మమ్మీ డాడీ విడిపోతున్నారు.
మమ్మీ డాడీ విడి
సారీ, మీరు brother and sister.
Brother and Mummy daddy విడిపోతున్నారు, మీరు ఒక హెల్ప్ చేస్తారని చెప్పి ఒక హోప్తో వచ్చినాం.
Okay okay. మీ వయసు ఎంత?
నాది ట్వంటీ.
మీరు?
Twenty five.
Twenty five. ఇప్పుడు మీ పేరెంట్స్ విడిపోతున్నారా?
విడిపోతున్నారండి.
ఏంటండి సమస్య ఏంటి, ప్రాబ్లం ఏంటి?
అంటే గొడవల వల్ల ఇవి వేరే Issues.
Daily issues.
మీ నాన్నగారు డ్రింక్ చేస్తారా?
డ్రింక్ చేస్తారు చాలా.
డైలీ డ్రింక్స్ తాగేసి వచ్చి ఇట్లా కొట్టడం చేయడం.
తాగేసి వచ్చి కొట్టడం ఇలా చేయడం ఉంటుంది.
అంటే మీ చిన్నప్పటి నుంచి చూస్తున్నారు ఇది ఈ మధ్య కాలంలోనా?
ఈ మధ్యకాలం సార్.
ఎవరిది తప్పు, నాన్నదా అమ్మదా?
మా అమ్మ నాన్న వాళ్ళు ఎప్పుడు ఇలా ఉండరు సార్.
డాడీ మమ్మీ భరించలేక వదిలేస్తా అంటుంది.
ఎప్పటి నుంచి గొడవలు స్టార్ట్ అయినాయి అసలు?
ఒక three years four years.
Three four ఇయర్సా? మీ నాన్న ఇంతకు ముందు అంతా బాగానే ఉండేవాళ్ళు?
ఇంతకు ముందు బాగానే ఉండేవాడు.
బాగానే ఉండేవాడు. ఇప్పుడు ఇప్పుడు జర
ఎందుకంటే మీరు ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు, మీరు కూడా మెచ్యూర్డ్ కాబట్టి ఆ ప్రాబ్లం ఏంటనేది మీకు తెలిసి ఉంటదిగా.
చాలాసార్లు వేరే దగ్గర కూడా పోయినాం.
మీరు ఎంతో మందికి న్యాయం చేస్తారు కదా, అందుకని మేము ఇక్కడ.
అసలు మీ నాన్న అలా మారడానికి రీజన్ ఏంటి అని అడుగుతున్నాను, మీకు ఏమన్నా తెలుసా?
తెలియదు.
ఎందుకంటే ఇన్న ఇంతకాలం మిమ్మల్ని బాగా చూసుకున్నాను అంటున్నారు, బాగున్నాను అంటున్నారు, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ గా మాత్రం వాళ్ళు గొడవలు పడుతున్నారు అంటున్నారు కదా మీరు, అదేంటో కారణం మీరు తెలుసుకోలేదా?
నాకు తెలీదు.
తాగుడు ఒకటి చెప్పారు, ఇంకేమైనా ఉన్నాయా? ఉంటే చెప్పండి అమ్మా. మీరు అదే ఇంట్లో ఉంటున్నారు, మీకు తెలుసు కదా.
అక్రమ సంబంధాలు ఏమైనా ఉన్నాయా?
మాకు అంత
అలా ఏం
తెలియదు. నువ్వు కుర్రాడు కదా నాన్న, బయట సొసైటీ ఏంటి, మీ నాన్న ఎక్కడికి వెళ్తున్నాడు ఏంటనేది కొంత తెలుస్తుంది కదా, తెలీదా? ఏం చేస్తాడు మీ నాన్న?
డాడీ పెయింటింగ్ జాబ్ చేస్తాడు.
పెయింటింగ్ పని చేస్తాడు.
మీరు చదువుకుంటున్నారు నాన్న, ఉద్యోగాలు చేస్తున్నారు, మీరు సో పెయింటింగ్ పని చేసుకుని కష్టపడి నాన్న మీ చదువుల వరకు అయితే తాగుడు అనేది ఒక వ్యసనం ఉంది.
చదువుకుంటున్నాం. అవును.
ఆ తాగేటటువంటి మత్తులో అమ్మను కొడతాడు.
అవును.
అమ్మ సైడ్ నుంచి ఏమైనా తప్పు ఉందా అంటే కనుక అది చెప్పలేకపోతున్నారు.
చెప్పలేక మమ్మీ పెయిన్ చెప్పలేకపోతుంది.
అమ్మ ఆ,
ఓహో, దెబ్బ దెబ్బలు తిని తిని ఆవిడ ఇంకా భరించలేక నేను విడిపోతాను అంటుంది. మీ మీ నాన్న ఏమంటున్నాడు? విడిపోతాను అంటున్నాడా, ఉంటానంటున్నాడు?
విడిపోతాను అంటున్నారు.
ఇద్దరు అంటున్నారా? మీ నాన్న
ఇద్దరు కలిసి ఉండాలి,
ఇద్దరు కలిసి ఉండాలని చెప్పి మేము ఇక్కడికి వచ్చామండి.
కాదమ్మా, ఇప్పుడు మీ నాన్న విడిపోతే ఆయన ఎవరు చూస్తారు? మీ అమ్మ అంటే ఇంకా కష్టం పడలేక బయటకు వచ్చి మీ ఇద్దరితో పాటు కలిసి ఉంటది. మీ నాన్న ఎవరు చూస్తారు అనుకుంటున్నాడు? విడిపోతాను అంటున్నాడు, అంతేనా? ఇంక రోజు ఇదే చిల్లర గొడవ. మరి
మీ అమ్మ అంటే విడిపోతానంది, మీ నాన్నతో మాట్లాడారా విషయం? ఇలా అమ్మ వద్దంటుంది విడిపోదాం అనుకుంటుందంటే మీ నాన్న ఏమన్నాడు? ఓకే అన్నాడా?
ఓకేనా అంటూ డైవర్స్ తీసుకుంటా అంటున్నారు.
అదే ధీమా, ఏం చేసుకుంటారులే వీళ్ళు ఎట్లాగ బతుకుతారా అని.
కానీ యూజువల్గా ఏంటంటే మేడం, ఇలాంటి డ్రింకింగ్ ఉండే ఫ్యామిలీస్లో తల్లి భరిస్తుంది, చివరి వరకు వచ్చేటప్పటికి ఇంకా ఎక్కువ భరిస్తుంది. ఎందుకంటే ఇంకొక వన్ ఆర్ టూ ఇయర్స్లో ఆడపిల్ల పెళ్లి అనేది.
పెళ్ళిళ్ళు ఉంటాయి.
కానీ ఇక్కడికి వచ్చాక ఆవిడ
వద్దంటే ఎంత ఏంటో
ఫిజికల్ అటాక్ ఎక్కువ అవుతుందంట కదా. సరే మీ వాళ్ళు పిలిచి మాట్లాడండి మేడం, దాన్ని బట్టి క్లారిటీ.
వాళ్ళ పేరెంట్స్ కూడా ఇక్కడికి వచ్చారు, వాళ్ళని కూడా పిలుస్తాను. రాజశేఖర్ గారు, రాజ్యలక్ష్మి గారు రండి.
చక్కటి ఫ్యామిలీ, చూడముచ్చటైన ఫ్యామిలీ. మీ పిల్లలు ఇక్కడ వరకు వచ్చే పరిస్థితి మీరు తీసుకొని వచ్చారండి రాజశేఖర్ గారు. ఏంటండి, చిన్నప్పటి నుంచి చక్కగా చూసుకున్నారంట, అంతా బాగుంది. మూడు నాలుగేళ్ళుగా ఫుల్ డ్రింక్ చేసి మీ ఆవిడని కొడుతున్నారంట. ఏంటండి విషయం?
నాకు ఆయన వద్దండి సార్, జీవితంలో నాకు వద్దు. ఆ అలాంటి భర్త నాకు వద్దు.
మరి ఇప్పటి వరకు కావాలన్నారు కదమ్మా, ఇప్పుడు సడన్గా మరి ఏ ఏ కారణం ఏంటి చెప్పండి.
నేను పడలేనండి. ఆయనకి నాకు పడతలేదండి.
అసలు ఏంటి రీజన్ అలా సడన్ గా మారడానికి రీజన్ ఏంటి? చిన్నప్పుడంతా బాగానే ఉన్నారు, ఇన్నేళ్ళు బాగున్నారు, ఇప్పుడు కొత్తగా ఏం జరిగింది అని
చిన్నప్పటి నుంచి అయినా నేను ఫస్ట్ నుంచి ఇబ్బంది పడుతున్నానండి. వద్దండి నాకు ఆ భర్త వద్దు అంతే.
ఏమండి మీరు చెప్పండి రాజశేఖర్ గారు, ఎందుకు వద్దంటుంది మీ భార్య మిమ్మల్ని?
చెప్పండి రాజశేఖర్ గారు.
అంటే పిల్లలు మాట వినట్లేదండి, చెప్తున్నా కూడా వినట్లేదు.
ఏ మాట వినట్లా?
అంటే వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తయారవుతున్నారు.
పిల్లల గురించి నీకు సమస్య లేదు, పిల్లల బాధ్యత నాది, పిల్లలు నేను చూసుకుంటాను.
కాదయ్యా, నువ్వు తాగి మీ ఆవిడని కొడతావట, నిజమా కాదా?
నాకు అసలు తాగడం అలవాటే లేదండి.
తాగుడు అలవాట్లేదు. మాస్క్ ఎందుకు పెట్టుకున్నావు? ఎందుకు? నీ వాసన మాకు తెలియకూడదనా, లేకపోతే నీ గురించే మాకు తెలియకూడదనా?
ఫుల్గా డ్రింక్స్ చేస్తాడండి.
నాకు అసలు తాగ
మీ పిల్లలు ఏం చెప్పారంటే, మా నాన్న విపరీతంగా తాగుతాడండి, మా అమ్మను కొడతాడు, ఆ ఫిజికల్ అటాకులు భరించలేక మా అమ్మ వద్దంటుంది, మా నాన్నే మా అమ్మని మార్చండి అంటున్నారు.
నాకు అసలు తాగడం అలవాటే లేదండి. నేను చెప్తున్నా కూడా వినట్లేదు.
వినట్లేదని తాగుతున్నావా? నీ పెయింటింగ్ వర్క్కి ఎంత ఎంత ఇన్కమ్ వస్తుందని?
మీ చెప్పే రీజన్ బాగాలేదు. పిల్లలు వినట్లేదని ఆవిడని కొట్టడం ఏంటి?
మళ్ళీ ఏరగా ఒక్కొక్క బా ఉన్నాడు నాకు అన్సం కట్టడం నాకు వద్దండి బాబు. ఈ భర్త వద్దు,
మిమ్మల్ని అనుమానం.
ఆహా, మిమ్మల్ని అనుమానిస్తున్నాడా?
అనుమానం పెట్టడం వద్దండి బాబు.
ఇదేంటండి ఇప్పుడేంటి కొత్తగా పిల్లలు పెద్దగా అయ్యే టైంలో, పెళ్లి చేసే వయసులో?
ఎప్పటి నుంచి అమ్మా ఈ హింస నీకు?
ఏం సాదా ఇక్కడ మా పిల్లలు చిన్నప్పటి నుంచి, పా పాప ఐదో సంవత్సరం పాప, బాబు
అప్పటి నుంచి. పిల్లలు ఈ నాలుగు సంవత్సరాలు బట్టి విపరీతం అయిందని అన్నారు.
నేనే పెంచుకుంటున్నానండి పిల్లల్ని.
కాదు కాదమ్మా, పిల్లలు ఏమంటున్నారంటే ఈ నాలుగైదు సంవత్సరాలు బట్టి విపరీతం అయిందని అంటున్నారు. నువ్వేమొచ్చి పిల్లలు చిన్నప్పటి నుంచి ఈ వ్యవహారం నడుస్తుందని అంటున్నారు.
అండి ఎప్పుడు హింస అండి, ఎప్పుడు తాగేసి రావడమే తాగుడు.
తాగుడు. మరి పిల్లల్ని చదివిస్తున్నాడు, మరి నువ్వేం పని చేయవు కదా, మరి మరి ఆ డబ్బులన్నీ అంతవరకు బాగానే చూసు.
నేను కష్టపడి పెంచుకుంటానండి.
ఏ రకంగా కష్టపడతావమ్మా?
నేను కష్టపడితేనే నేను కష్టపడితేనే ఇల్లు గడవాలండి.
కష్టపడి ఏదో వ్యాపారం అలాగే ఏదో వ్యాపారం
మరి ఈవిడేదో వ్యాపారం
మరి ఆవిడేదో నేను పని చేస్తానంటుంది ఏంటది?
అదండి అదండి ఏదో అన్నీ చెప్పడం కాదండి, అబద్ధాలు కాదండి.
అన్నీ అన్నీ అలాగే చెప్తుందండి ఆవిడ. అన్నీ అబద్ధాలే మాట్లాడుతుంది అసలు.
నా పిల్లల్ని అడగండి నేను ఎలా చూసుకుంటున్నాను.
సరే మీరు ఏం పని చేస్తారు చెప్పండి.
ఏదో ఇంట్లో పని అది ఉంటే వెళ్ళిపోవడం,
మేడం నా కూతుర్ని
ఆహా, ఇళ్లలో పనికి వెళ్తుందా?
ఇళ్ళల్లో పని కట్టి వెళ్ళిపోవడం, పిల్లలు పోషించుకుంటాను.
ఓకే.
కాదమ్మా, మీ అమ్మ డబ్బులతో చదువుకుంటున్నారా, మీ నాన్నగారు సంపాదనతో చదువుకుంటున్నారా?
ఇద్దరు పెడతారు.
ఇద్దరు పెడతారు. సో ఇక్కడ మెయిన్ ఇష్యూ రెండే, ఒకటి నాన్న తాగుడు, రెండోది నాన్న తాగి అమ్మ మీద అనుమానం పడటం.
అది అనుమానం ఎక్కువ అండి.
సార్ నాకు అసలు తాగడం అలవాటే లేదు.
తాగకుండా ఉంటారు ఎవడైనా?
ఇక్కడ ముగ్గురు చెప్తున్నారండి మీ గురించి, అది కూడా బయట వాళ్ళు ఎవరు చెప్పట్లే, మీ భార్య మీ పిల్లలే చెప్తున్నారు మీరు బాగా తాగి కొడుతున్నారు.
సరే, మీ ఆవిడంటే చెప్తుంది, మీ పిల్లలు చెప్తున్నారు కదా.
మరి అంత పెద్ద ఫ్లవర్లో మేడం మరి అంతే.
మరీ అలా అబద్ధాలు చెప్పకండి, మరీ విడ్డూరంగా ఉంది వినటానికి.
ఇప్పుడు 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 కూడా మీరు ఆన్లోనే ఉన్నారు.
పెయింట్ వేస్తూ నువ్వు సగం డబ్బులు తాగుడికే పెట్టావు, సగం డబ్బులు ఈవిడ కొట్టడానికి పెడుతున్నావా?
నేను నరకం చూస్తున్నాను పెళ్ళైన కానీ నాకు ఈ భర్త వద్దు మేడం, నాకు వద్దు అంతే, ఈ భర్త వద్దు నాకు.
మాట మాట వినదు మేడం. మాట అసలు వినదు మేడం.
అలా కొడితే ఎవరింటారండి?
ఏ మాట వినదు, ఏం వినాలి?
ఆవిడ ఇప్పుడంటే పిల్లల ముందు బయటపడింది కానీ చిన్నప్పటి నుంచి హింసిస్తున్నారంట కదా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి.
కావాలని ఎవరు కొట్టరు కదా మేడం.
నా పిల్లల్ని నాకు అప్పచెప్పండి మేడం, నాకు మటుకు ఈ భర్త వద్దు.
అమ్మ నువ్వు కాసేపు ఆగుతావా?
వద్దు అని వంద సార్లు చెప్పినంత మాత్రాన ఒక్క నిమిషం ఆగండి, అతను ఏదో చెప్తున్నాడు కదా, నువ్వు మాట వినో మొండిగా ఉంటాను.
కావాలని ఎవరు కొట్టరు కదా మేడం.
ఎందుకు కొడతారు? ఎందుకు కొడతారు? కొట్టడానికి కూడా రీజన్ ఉంటుందా? భార్యను కొట్టచ్చా?
కొట్టకూడదు మేడం.
ఏంటి మాట వినకపోవటం అంటే ఏం వినరు ఆవిడ?
చెప్పండి, ఒక కారణం చెప్పండి. పోనీ వాళ్ళు ఏం వినరు చెప్పండి మీరు. చెప్పండి.
నేను ఏం చెప్పినా కూడా మాట వినకుండా నా మీద అరవడం.
మీకు భోజనం పెట్టరా ఇంటికి రాగానే?
పెడతారు మేడం.
మీ- మీరు అడిగింది ఇస్తారా?
ఇస్తారు.
మరి ఇంకేం కావాలి?
అతనికి ఆ ఇంట్లో ఇంపార్టెన్స్ లేదు అంటాడు. పిల్లలు వినట్లేదు, భార్య వినట్లేదు నా మాట అంటాడు.
తాగేసి వస్తే కూడా మమ్మీ మంచి టేక్ కేర్ తీసుకుంటారు, కానీ డాడీ తాగేసి వచ్చా అయినా సరే కొడుతూనే ఉంటాడు.
నా కొడుకు అయితే అసలు మాట నా కొడు నా కొడుకు కూడా మాట వినడు మేడం.
ఇప్పుడు చెప్పు సమాధానం, మేము మాట్లాడమా? ఏం చెప్పేదాన్ని? ఏం వినాలి నీ మాట? ఏంటి నీ ఏం మాట వినాలి?
చిన్నప్పటి నుంచి కూడా
ఏం మాట వినాలి మీది? మీరు తిన్నగా ఉంటే వాళ్ళ మాట వింటారు. మీరు తాగొచ్చి ఏది పడితే అది మాట్లాడితే వాళ్ళు వింటారా? వాళ్ళకి అసహ్యం వేస్తుంది మీరంటే. గతి లేక తండ్రి కాబట్టి, జీవితకాలంలో తండ్రి ఉండాలి కాబట్టి అడుగుతున్నారు వాళ్ళు. ఏం మాట వినాలి అండి అసలు? మీకేంటి కష్టం వీళ్ళ ముగ్గురితో? మీకేంటి కష్టం? మీరు తాగి బానిస అయిపోవడానికి కారణం ఏంటి? ఒక ఐదేళ్ల నుంచి మరీ సివియర్గా ఉందంట, ఎందుకు మీకు అంత కష్టం ఏమొచ్చింది వీళ్ళతో? చెప్పయ్యా, నోరు మెదుపు.
మాట వినరు మేడం వాళ్ళు.
ఏమండి మాట విన్ని
అరే
మా
కొడుకు,
ఏం వినాలి పోనీ చెప్పండి.
పిల్లాడు కొంచెం ఏమన్నా చెప్ప.
ఒక్క నిమిషం రాజశేఖర్ గారు, మాట విన్నటువంటి కొడుకు కూతురు ఇక్కడ ఇంత బుద్ధిమంతుల్లాగా వచ్చి వాళ్ళు ఏం మాకేం అనిపించట్లేదు, బుద్ధిమంతుల్లాగా వచ్చి తల్లిదండ్రులు కలపండి అని అంటుంది. మాట విన్నటువంటి కొడుకు ఏమంటాడంటే నీ కర్మకు నువ్వు పో, అట్లీస్ట్ నీ పీడ ఎలాగైనా విరగడైపోద్ది అని అంటాడు. అలా కాకుండా వాళ్ళిద్దరు ఇక్కడ కూర్చుని మీ ఇద్దరు కలిసి ఉండాలని కోరుకోవటానికి ఒక బలమైన కారణం చెప్పండి. మంచి పిల్లలా కాదా వాళ్ళు?
పిల్లలు మంచోళ్ళే సార్.
మరి ఏంటి మాట వినరు మాట వినరు
అంటే చిన్నప్పటి నుంచి కొంచెం వాళ్ళకి
మాట వినని వాళ్ళైతే హ్యాపీగా మీ ఇద్దరు విడిపోతే వాళ్ళకి చాలా మంచిది. నీ మన నువ్వు బయటకు పోతావు, వాళ్ళ అమ్మ సంపాదించిన దాంతో ఆ పిల్లోడు ఆల్రెడీ ఫీల్డ్లోకి వస్తాడు ఇంకో వన్ టూ ఇయర్స్లో, హ్యాపీగా బతకొచ్చు వీళ్ళ ముగ్గురు. నీలాంటి తండ్రి ఉండడం కంటే లేకపోవడం బెటర్ వాళ్ళకి. అయినా కావాలంటున్నారంటే వాళ్ళు కరెక్ట్గా పెరిగినట్టే లెక్క.
మీరు తాగటానికి కారణాలు లేకపోతే లేవు అని చెప్పండి. ఎందుకు ఇక్కడికి వచ్చి ఓ కారణాలు ఎత్తుక్కుంటున్నారు బియ్యంలో రాలేరినట్టు? మాట వినట్లేదు మాట వినట్లేదు, ఎవరు ఇక్కడ ఎవరు మాట విన్నట్టు ఎవరూ కనిపించట్లేదు మాకు.
పైగా ఆవిడ చూసి మీరు అనుమానిస్తున్నారా? ఎక్కడ పడితే అక్కడ ఇళ్లలో పని చేసి చేసి అరిగిపోయింది మనిషి.
ఆవిడంటే నాకు వద్దు మొర్రో డివోర్స్ తీసుకుంటానని చెప్పేసి ఆవిడ అడిగితే మీరు కూడా ఓకే అన్నారంట.
ఆవిడ రీజన్ బాగానే ఉంది.
పై పైకి అలాగే మాట్లాడుతుంది మేడం ఈవిడ.
లోపలికి వెళ్ళి మాట్లాడుద్ది.
మీరు ఒక ప్రాపర్ రీజన్ చెప్పలేకపోతున్నారు వాళ్ళ మీద.
అనుమానం పిచ్చి ఎక్కువండి. నా మీద అనుమానం ఎక్కువండి.
నిన్ను చూసి
ఏరే ఏరేగా మాట్లాడతాడండి.
ఏమండి
ఏంటి అసలు అనుమానం అంటే నిజమేనా?
ఆ? అది
చెప్పండి, అది క్లారిటీ.
మీ ఆవిడకి అక్రమ సంబంధాలు ఉన్నాయా?
డౌట్ అండి నాకు.
ఎవరితో డౌట్? పక్కింటోళ్ళ ఎదురింటోళ్ళ పనికి వెళ్తుంది అక్కడ.
అంటే పనికెళ్ళే దగ్గర ఏమన్నా డౌట్.
ఏం డౌట్ అండి, పెద్ద పిల్లలు ఉన్నారండి అక్కడ, ఎలా పడితే అలా మాట్లాడేస్తారా?
ఓనర్లకి ఏం పని లేదు,
మీకున్నారు ఎవరన్నా?
నాకు ఎవరు లేరు.
మంచోడు కదా.
ఇప్పుడు ఆవిడే రివర్స్ నీకు ఎవరన్నా ఉన్నారని చెప్పేసి మిమ్మల్ని కొడితే మీరేం చేస్తారు?
లేకుండా నన్ను కొడతాడండి. ఉండబెట్టకే నన్ను కొడుతున్నాడండి. ఎవరు ఉండే ఉంటారండి.
నేను ఎప్పుడు కొట్టలేదు మేడం అలాగే.
మీ ఆవిడ అంటుంది మీకు ఎవరో ఉన్నారని చెప్పేసి అంటున్నారు.
ఉన్నారండి.
నాకెవరు లేరు మేడం.
లేకుంటే ఉండరండి. తాగేసి ఎక్కడ పడిపోతాడో తెలియదు, ఎక్కడ ఉంటాడో తెలియదు, ఎవరింటికి వెళ్తాడో తెలియదు. ఇంటికి రావడం.
దీనికి సమాధానం చెప్పాలి మీరు.
నాకెవరు లేరు మేడం.
ఈసారి తాగి వచ్చి పడిపోతే అక్కడ ఉంటే అక్కడ వదిలేయండి అమ్మా, ఎందుకు మోసుకుని వస్తారు?
పిల్ల పిల్లల గురించి
నా అబద్ధం కూడా చెప్పట్లేదు.
తాగితే నిజం చెప్తావా?
పిల్లల గురించి మోసుకుని వచ్చి మళ్ళీ మర్నాడు మళ్ళీ పోసి చికెన్ ముక్కలు పెట్టండి మీరు, ఆడు ఇలాగే తాగుతాడు.
ఏమ్మా ఆయన అవసరమా మీకు? కొంతకాలం బయటకు వదిలేస్తే ఏడోడు పడి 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 ఎప్పటికప్పుడు కుటుంబం వాల్యూ తెలుస్తుంది.
సగం మంది జీవితాలు ఇలాగే నాశనం చేసుకుంటున్నారు. మీ అమ్మని కొట్టి కొట్టి ఆవిడ అట్లా అయిపోయింది. మీ అమ్మకి ఏదైనా అయితే ఎవడ రెస్పాన్సిబిలిటీ? మీరు ఇద్దరు కావాలనుకోవడం పక్క మంచి పనే. ఎలాంటి వ్యక్తి మారతాను అనే వ్యక్తి ఆయన నోరు తెరిస్తే అబద్ధాలే చెప్తున్నాడు పక్కన.
ఇప్పుడు మీరిద్దరు అమ్మ నాన్న కలిసి ఉండాలి అని అంటున్నారు. నాన్న తాగి చనిపోయేటట్టు ఉన్నాడు, అమ్మ తను ఎవరు ఉండకుండా అయిపోద్ది కదా మీ జీవితం.
తన్నులు తిని చచ్చిపోయేలాగా ఉంది.
మీరేమన్నా అడగాలనుకుంటున్నారా?
ఏంటన్నా మేము ఏం మాట వినలేదని ఒక్కసారి అడుగు. మీ నాన్న
ఏం మాట వినలేదు నాన్న మేము.
చిన్నప్పటి నుంచి కూడా మీరు మాట వినలేదు కదమ్మా నా మాట.
అంటే ఏ మాట
అలా రెండు చెవులు పనిచేస్తున్నాయి. ఇప్పుడు ఏం అడుగుతావు అడుగు.
ఏ మాట కూడా మేము కాదనలే ఇప్పటిదాకా.
నువ్వు ఆ చదువుకోమన్నది వాళ్ళు చదువుకోలేదా, మార్క్స్ తీసుకురాలేదా, గర్ల్ ఫ్రెండ్స్ తోని బాయ్ ఫ్రెండ్ తో తిరుగుతున్నారా, ఇంట్లో పని చెయ్యట్లేదా, నువ్వు రాగానే లేచి నుంచోలేదా, ఏం కావాలి నీకు?
గాలి తిరుగుడు తిరుగుతున్నాడు మేడం.
ఆ నువ్వు తిరిగే తిరుగుడు మీద ఆ పిల్లోడిది బెటరే.
అడుగు నాన్న, నువ్వు వాళ్ళిద్దరు కలిసి ఉండాలంటున్నావు, మీ అమ్మ ఏమో వద్దంటుంది, మీ నానేమో ఇలా చెప్తున్నాడు.
ఎక్కువ బయట తిరగం కూడా తిరగా, మమ్మీకి ఇంకా హెల్ప్ చేస్తా ఇంట్లో. ఇంకా నేను
మీ అమ్మ చెప్పింది నాన్న, మీరు
బుద్ధిమంతులు కనిపిస్తోంది,
ఉన్నంతలో చదువుకుంటానే ఉంటారట మీరు.
మీరు ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్నారా? ఇక్కడైతే మాకు మీరే అబద్ధం చెప్తున్నారు అనిపిస్తోంది తెలుసా. సరే, ఇప్పుడు ఈ వయసులో మీ ఇద్దరు విడిపోయి ఏం చేద్దాం అనుకుంటున్నారు చెప్పండి?
నేనండి పిల్లల్ని ఇద్దరిని తీసుకుని ఏ ఊరన్నా వెళ్ళిపోయి ఎక్కడో దిక్కున పెళ్లి చేసుకుంటానండి.
పెళ్లి చేసుకుంటావా కొత్తగా? ఏమ్మా ఇప్పుడు మీ ఆయన చెప్పింది నిజం అయిపోతుంది కదా తల్లి.
మేడం నాకు వద్దు మేడం.
ఏంటి విన్నారా?
వద్దనటం వరకు బెటరే, పెళ్లి చేసుకుంటాను
వద్దు మేడం వద్దు.
కాదమ్మా, ఇప్పుడు యూజువల్ గా మేము విన్నది
ఇంకో పెళ్లి చేసుకుంటుందంటే ఆ పాయింట్ మాట్లాడు.
అది విన్నారా మీరు?
అది యూజువల్ గా మేము వినేది ఏంటంటే
కలిసి
ఇద్దరు కలిసి ఉండాలని వచ్చాము.
అది రాజ్యలక్ష్మి గారు, మేము యూజువల్ గా వినేది ఏంటంటే మాకు ఇతని నుంచి విముక్తి కలిగించండి అని విన్నాం. విముక్తితో పాటు పెళ్లి జరిపించండి అని మీరు అంటున్నారు. ఈ పెళ్లి గోల ఏంటి మధ్యలో ఎవరన్నా ఉన్నారమ్మా?
ఎవరు ఉండడం కాదండి, నాకు మనసు అలా అనిపిస్తుంది, ఇంకా అతని ముఖం చూడాలనిపిస్తలేదు.
అంత నరకం పడినాక ఏమనాలో తెలుసా, నాకు అసలు భర్తే వద్దమ్మా అనాలి. కొత్త భర్త కోసం ఆలోచిస్తావేటి?
ఎవరో ఉన్నారని చెప్పాను.
అమ్మా మీ పిల్లలు పెళ్లిడికి వచ్చారమ్మా.
అలాంటి మాటలు వినే మీ ఆయనకి డౌట్ వస్తుంది.
విడాకులు తీసుకుని పెళ్లి చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు అర్జెంట్ గా మన అది పెళ్లి కాదు కదా.
అర్జెంట్ గాని కాదండి, అదే నేను నట్టి నా పెట్టెలు తీసుకుని వెళ్ళిపోతానండి, నా పిల్లలు నాకు ఇచ్చేయండి అంతే.
అది వాళ్ళ ఇష్టం తల్లి, మీతో రావాలా వద్దా అనేది.
ఏమన్నా అంటే విడాకులు ఇవ్వండి అర్జెంట్ గా పెళ్లి చేసేయండి అన్న.
ఇవన్నీ కాదు, ఆవిడ ఇప్పటి వరకు చెప్పిందంత వదిలేయండి, నాకు నా పిల్లల్ని ఇచ్చేస్తా, వేరే ఊరికి వెళ్ళి నేను పెళ్లి చేసుకుని నా పిల్లల్ని చూసుకుంటా అన్నారు ఆవిడ. నేను అక్కడ షాక్ తిన్నాను. ఏమండి నిజమేనా, ఊరికే ఏదో అలా మాట వరుస కన్నారా? మీకు నిజంగా వేరే పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా?
నా మనశ్శాంతి ఉండాలి కదండి, నేను ఎలాగ బతకాలి కదా, అది నాకన్నది ధైర్యం ఉండాలి కదండి.
సో పెళ్లి అనేది ఊరికి అలా అన్నారు అంతే. ఏమ్మా
నాకన్నది ధైర్యం ఉండాలి కదండి.
ఇప్పుడు మీ మనశ్శాంతి కోసం మీరు ఇంకో పెళ్లికి అయితే మీరు రెడీ అయ్యారు, సరే ఆవిడ అలా ఫిక్స్ అయ్యారండి, మరి మీరేమనుకుంటున్నారు ఇప్పుడు?
పాపను తీసుకుని వెళ్ళిపోదాం అనుకుంటున్నాను మేడం నేను.
బాబుని?
బాబు
బాబు తల్లి దగ్గర ఉంటాడు.
అదేంటి మీరు అలా ఎలా నిర్ణయం
పిల్లల్ని పంచుకుంటున్నారా ప్రసాదం పంచుకున్నట్టు?
నేను మరి పిల్లల్ని వదలనండి, నాకు ఇద్దరు పిల్లలు కావాలి.
నాకైతే ఆడపిల్ల కావాలి మేడం.
ఎందుకు ఆడపిల్ల?
ఎందుకంటే చిన్నప్పటి నుంచి నా నా మాట వింటది కాబట్టి.
వినేది మాట వినేది ఆడపిల్ల తండ్రికి స్వతహాగా ఇష్టం, నీకు ఇష్టం. ఆ పిల్లకి ఇంకో సంవత్సరం రెండు సంవత్సరాలు పెళ్లి చేసి పంపించేస్తావు, మళ్ళీ అప్పుడు నువ్వు అనాథ అవుతావుగా, పర్లేదా?
పెళ్లి చేస్తాం కదా మేడం.
ఆవిడ విడాకులు ఇచ్చాక ఆవిడ ఏదో పెళ్ళి ఏదో చేసుకుంటానంటుంది. మీకేమి
ఏంటండి ఇంత వయసు వచ్చింది, పిల్లలు పెద్దగా అయ్యారు, కొంచెం కూడా ఆలోచన లేదా మీకు? ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా? పోనీ ఇక్కడ వరకు వచ్చి
చెప్పినా కూడా వింటలేదు మేడం. ఇంకా
ఎవరైనట్లా? నువ్వేనట్లేదా మీ ఆవిడేనట్లేదా?
మా ఆవిడ వినట్లేదు.
నేను నువ్వు తాగుడు మానేయచ్చుగా.
నాతోటి తాగేసి ఎన్నిసార్లు నేను ఏరే పెళ్లి చేసుకుంటాను, నాకు ఏరేగా అమ్మాయి ఉంది
నేను తాగి
మీరు కల్పించిన ఆలోచన ఆవిడ మైండ్ లో బాగా గట్టిగా దూరిపోయింది.
పాడండి, రోజు అదే పాడు.
ఆయన అలా అంటున్నాడని నువ్వు కూడా ఫిక్స్ అయిపోయావా?
గట్టిగా మైండ్ లో ఇంకా ఇది చేస్తారు, ఫిక్స్ చేస్తారు మీరు.
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
నాకు భార్య అయితే వద్దండి, వేరే పెళ్లి చేసుకుంటాను సార్.
వేరే పెళ్లి చేసుకుంటారు. నేను తాగుడు ఆపుతావురా బాబు అంటే కనుక నేను వేరే పెళ్లి చేసుకుంటానంటాడు. ఇదయ్యా వీళ్ళిద్దరి యొక్క వ్యవహారం. ఏం చేద్దాం?
మా నాన్న అబద్ధం చెప్తుండే.
ఏం అబద్ధం ఆడుతున్నారు మీ నాన్నగారు?
మా అమ్మ వేరే పెళ్లి చేసుకుంటా అంటుంది, మా నాన్న వేరే పెళ్లి చేసుకుంటా అంటుంది.
అదే కదా ఇప్పుడు చెప్పాడు, ఆహా మీ ఇద్దరిని పంచుకుందామనే అది ఇందాక చెప్పాడులేమ్మా.
వాళ్ళు విడిపోయి వేరే పెళ్ళిళ్ళు చేసుకుంటారు.
అది
వాళ్ళు విసిగి వేసారిపోయి గ్రేట్ వాల్ ఆఫ్ చైనా అంత దూరం పెరిగిపోయింది వాళ్ళిద్దరి మధ్యన. అర్థమైందా? ఇప్పుడు అతన్ని మార్చేసి ఈవిడ్ని మార్చేసి కలపాలి అంటే కనుక మీరిద్దరు మీ ఇద్దరు పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ పిల్లలు పుట్టేసి వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా అయిపోతాయి, అంత టైం పడుతుంది.
కలిసి ఉందాం అందరం కలిసి.
నాకు ఈ ఎద వద్దు, నాకు వద్దు అంతే. నేను నాకు వద్దు, నాకు వద్దు.
నాకు ఈవిడ వద్దు, నాకు
ఏంటి ఈ దరిద్రం?
ఉండాలి, ఇద్దరు కలిసి ఉండాలి.
ఓకే.
అబ్బా ఏంటి అండి ఇంత చండాలం, పిల్లలు అడుక్కోవాల్సి వస్తుందా తల్లిదండ్రులు కలిసి ఉండండి అని చెప్పేసి.
ఆయన అంటే నాకు ఇష్టం లేదు మేడం, నాకు వద్దు.
ఇలా రండి అమ్మా, మేడం మేడం చెప్తారు ఏం చేయాలో, మేడం చెప్తారు, రండి కూర్చోండి.
కూర్చోండి ఫస్ట్, కూర్చోండి ఫస్ట్.
మేడం ఇది విన్నారుగా, పిల్లలేమో తల్లిదండ్రులు కలిసి ఉండాలని చెప్పేసి కోరిక, వాళ్ళేమో మా మాకొద్దు మేము వేరే పెళ్ళిళ్ళు చేసుకుంటాం అంటున్నారు. ఇలా అయిపోయింది పరిస్థితి. దీనికి మీరేమంటారు?
మీ పిల్లలిద్దరిని గవర్నమెంట్ హాస్టల్లో చేర్పించేస్తాం. వాళ్ళంటూ బతుకున్నారు అనేది మర్చిపోండి మీరు.
నా పిల్లల్ని పోషించుకోగలను మేడం.
ఏ మర్చిపోండి, మీ ఇద్దరికి పిల్లలే పుట్టలేదు, మర్చిపోండి. వాళ్ళకి మేము కౌన్సిలింగ్ ఇచ్చుకుంటాం.
పిల్లల వదిలి నేను ఉండలేను మేడం, నా పిల్లలు కావాలి మేడం.
మీ ఇద్దరు తల్లిదండ్రులుగా ఉండడానికి అర్హతే లేదు.
మీరు మటుకు ఆడికి అప్పచెప్పొద్దు మేడం.
నాకు
కాసేపు సైలెంట్ ఉండండి, లేకపోతే నాకు వచ్చే కోపానికి ఏం చేస్తానో అర్థం కాదు నాకు. ఏం సనుగుతున్నారు ఇందా నుంచి? మీ ఇద్దరైనా బతికేది సమాజంలో, వీళ్ళు బతకాల్సిన అవసరం లేదా చెప్తున్నారు ఇందా నుంచి. పాతికేళ్ల నుంచి ఆ పిల్లలకి ఏం హక్కు ఉందో తెలుసా? మీలాంటి వాళ్ళ వల్ల బయట ఎంతమంది ఇట్లాంటి పిల్లలు సఫర్ అవుతున్నారో తెలుసా? మీలాంటి తల్లిదండ్రుల వల్ల మీకుండే తాగుడు, మీకుండే తిరుగుబోతుతనాలు పిల్లలు సఫర్ అవ్వాల్సింది. వాళ్ళకంటూ చట్టాలు ఇస్తే ఇట్లాంటి తల్లిదండ్రులు ఎంతమంది జైలుకి వెళ్తారు? వాళ్ళ హక్కు తల్లిదండ్రుల దగ్గర కలిసి ఉండడం. నువ్వు తాగొచ్చి ఆవిడ కొట్టడం ఏంటి, ఆవిడ మిమ్మల్ని విడిపోమని చెప్పడం ఏంటి? వీళ్ళిద్దరు అనాథల్లాగా పెరగాల? మళ్ళీ పంచుకుంటున్నారు. పంచుకుంటే సమానంగా పంచుకోండి, చెరొకళ్ళని కాదు, చెరో సగం కట్ చేసి పంచుకోండి. ఇద్దరు కావాలిగా ఇద్దరికి.
సగం సగం కట్ చేస్తాము, తీసుకెళ్ళండి ముక్కలు ముక్కలు. పిచ్చాషాలు వేస్తున్నారు. మీకు ఈ వయసులో పెళ్ళిళ్ళు అవసరం వచ్చినాయి. తిప్పి కొడితే ఇంకో ఐదేళ్ళు అయితే వాళ్ళ పెళ్ళిళ్ళు అవుతాయి. ఆ ఏడు పిల్లల తర్వాత ఏడవండి. ఇద్దరు పిల్లలు బతుకున్న తల్లిదండ్రులు కలిసి ఉండండి అని అడుక్కునే స్టేజ్లో మీ పిల్లల యొక్క జీవితం ఉంది. మీలాంటి వాళ్ళకి పిల్లలు అవసరమా? ఎంతమందికి చెప్పుకుంటూ వెళ్ళాలి?
నాకు మట్టికి ఆయన వద్దండి. ఆ భర్త అంటే నాకు వద్దు. నా పిల్లలు నాకు కావాలి.
అమ్మా నీకు భర్త వద్దు, పిల్లలు వద్దు, నీకు హక్కే లేదు మాట్లాడడానికి, నీకు హక్కే లేదని చెప్తున్నా.
నా పిల్లలు నాకు కావాలి. నా పిల్లలు నాకు కావాలండి. నా పిల్లలు నాకు కావాలి.
పిల్లలు ఇవ్వవు మీకు. నువ్వు అడగాల్సింది ఏంటో తెలుసా? మా ఆయన్ని మార్చండి అని. మీరు అడగాల్సింది ఏంటో తెలుసా? మా ఆవిడ ఇట్లా ఉండమనంటే నేను తాగుడు మానేస్తానని కాళ్ళు పట్టుకుని మధ్యలో ఆడాలి వీళ్ళందరి మీద. మీరు అసలు ముందు వీళ్ళిద్దరిని బతిలాడాలి. అది వదిలేసి పంచుకుంటారా? మీకున్నవి రెండే ఆప్షన్స్ ఇక్కడ. నేనే గంటల గంటలు మాట్లాడాల్సిన అవసరం లేదు. మీలాగా బుద్ధి లేని తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో పిల్లలు బయటికి రండి, ఇట్లాంటి తల్లిదండ్రుల మీద కేసులు వేయడానికి ముందు పోలీస్ స్టేషన్లకి అప్రోచ్ అవ్వండి. కనీసం లా అండ్ ఆర్డర్కి తెలుస్తుంది, మీకు కూడా ఆయుధాలు ఇవ్వాల్సి వస్తుంది అని. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉరక బరక పిల్లల్ని కనేయటం, టపటప డైవర్సులు, టపటప కోర్టులకు రావడాలు, సింగిల్ పేరెంటింగ్ వ్యవహారం ఫ్యాషన్ అయిపోయింది ఈ రోజున. రేపొద్దున వాళ్ళు సమాజంలో ఎలా పెరుగుతారు? తల్లో తండ్రో లేక బతకాలి ఇక్కడ. మీరు అలాగే బతుకుతున్నారా? మీకు తల్లిదండ్రులు కావాలి, మీకు పుట్టిన పిల్లలు మాత్రం వెంటనే ఇట్లా ప్రెగ్నెన్సీలు డైవర్స్లు కోర్టులకు వెళ్ళి కనకండి. మీరు అట్లా కలిసి ఉండలేకపోతే కనకండి ముందు పిల్లల్ని. వాళ్ళ జీవితాల్లో రాసే రైట్స్ మీకు లేవు. ఇక్కడ మాట్లాడవచ్చు, కొంతమంది మాట్లాడతారు వచ్చి, ఎవరన్నా వీళ్ళ తరపున రిప్రజెంటేటివ్స్ ఉంటే, అమ్మో కొట్టేసి చంపేస్తుంటే ఎట్లా అమ్మా అని. అప్పుడు పిల్లల్ని పంచమని అడగకూడదు. పిల్లలు ఏం అడుగుతున్నారు? వాళ్ళిద్దరిని కలిసి ఉండమని అడుగుతున్నారు. ఇన్ని సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఇంకో ఫైవ్ ఇయర్స్ ఉండలేరా? వాళ్ళ పెళ్ళిళ్ళు అయితే వాళ్ళు మీ జీవితంలోనే ఉండరు తెలుసా? వాళ్ళకు కుటుంబాలు వస్తాయి. కరెక్ట్గా ఆ వయసుకు వచ్చే టైంకి మీ చిల్లర వేషాలు. ఏమయ్యా నువ్వు అసలు తాగవా? స్టూడియో మొత్తం గబ్బు కొడుతుంది నీ నోరమ్మట, మళ్ళీ మాస్క్ వేసుకొని తిరుగుతున్నావు ఇక్కడ. ఎంత చిల్లరగా మాట్లాడుతున్నారు మీ బతుకులు. మళ్ళీ ఇంకొకళ్ళ. మీకు పిల్లలతో కలిసి ఉండే అర్హతే లేదు. పిల్లలకి మీతో కలిసి ఉండే అర్హత ఉంది కాబట్టి మేము రిక్వెస్ట్ చేసాం. మీకు పిల్లలతో కలిసి ఉండే అర్హత లేదు. ఇది కేసు రివర్స్. వాళ్ళు అడగడం కాదు, వాళ్ళ లాంటి అంత చక్కటి పిల్లలు కర్మ కొద్దీ మీ దగ్గర పెరిగారు. నిజంగా వాళ్ళు మీ వాతావరణంలో వాళ్ళు ఎంత మెచ్యూర్డ్గా ఎట్లా పెరిగారో మాకు అర్థం కూడా కావట్లే. ఏ ఇట్లాంటి తల్లిదండ్రులు కలిసి ఉండకుండా ఉంటే వాళ్ళకి ఎంత బంపరాపరో తెలుసా? ఆ పిల్లడు ఎవరో గర్ల్ ఫ్రెండ్ వేసుకుని గాలి తిరుగులు తిరగచ్చు, పట్టించుకునేవాడే ఉండడు. అదేదో ఫాల్స్ కేసులు అయితే జైలు పోతాడు. ఈ ఈ పిల్ల ఎవరో ఎవరినో తగులుకుంటుంది, వాడేదో మోసం చేస్తాడు, ఆడి మీద ఫాల్స్ కేసులు వేసుకుని కూర్చుంటుంది. అప్పుడు అందరూ వాదార్చుకుంటూ కూర్చోవచ్చు. అలాంటి సమాజం నుంచి ఇద్దరు ఆణిముత్యాలాగా పిల్లలు మా అమ్మా నాన్న కలిసి ఉండాలండి అని అడుగుతున్నారు. ఎంత షాక్! ఇలాంటి పిల్లలు ఉన్నందుకు సంతోషపడాలి మీరు. ఇంత చిల్లరగా ఆలోచిస్తారా? మీ సెకండ్ పెళ్ళిళ్ళ గురించి ఆలోచిస్తున్నారు. క్లైమాక్స్ లో ఉన్నారు, తిప్పి కొడితే ఇంకో పది పదేళ్ళకి ఇరవై ఏళ్ళకి ముసలోళ్ళు అయ్యి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఒకరికొకరు ఫ్రెండ్స్ గా ఉండాల్సింది పోయి ఏమయ్యా నీ తాగుడు, ఆవిడ చూసి అనుమానిస్తున్నావు. నేను ఫస్ట్ నుంచి అంటున్నా, ఆవిడ చూసి అనుమానిచ్చేది అంత ఏముంది? విపరీతమైన తాగుడికి నోరు జారుడు. నేను ఇంకో పెళ్లి చేసుకుంటే ఎవరు నేను చేసుకునేది? ఇద్దరు పిల్లలు ఓ భార్య ఉన్న వాళ్ళు ఇంకో పెళ్లి చేసుకుంటారు వచ్చి. ఆవిడ ఎంత గొప్పదవుతుందో తెలుసా?
ఏమా నీకేంటమ్మా ఇందా నుంచి ఇంకో పెళ్లి ఇంకో పెళ్లి ఆయన అంటున్నాడని హర్ట్ చేయడానికి అనడం కాదు, క్యారెక్టర్ ఇంపార్టెంట్. నీ పిల్లలు ఒక్కసారి నోరు జారి మాట్లాడలే ఆ మాటలు. మీకున్నవి రెండే ఆప్షన్స్, మీ పిల్లల్ని ముక్కలు ముక్కలు చేసిస్తాము, పట్టుకొని వెళ్ళండి, లేదా మీరు కంపల్సరీ మారాలి. మీరు మారటం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇద్దరు పిల్లలు ఎక్కడ చెప్పినా మీకున్న పిచ్చ బ్రెయిన్కి ఎక్కడ మాట అయినట్లేదట. మీరు మిమ్మల్ని తీసుకెళ్ళి అలా ఇద్దరిని కూడా ఒక వన్ మంత్ జైల్లోనే వేస్తాం. పిల్లల్ని ఇట్లా హెరాస్ చేసే వాళ్ళు జైల్లో ఉండాల్సిందే. మీకు ఆ చట్టం తెలియదేమో, లేకపోతే నేను పర్సనల్గా why violation of human rights కింద వేస్తాను మీ మీద కేసు. మిమ్మల్ని అయితే ఇద్దరిని జైల్లో పెట్టిస్తా. సార్ ఇందా నుంచి అడుగుతున్నారు మిమ్మల్ని, మీరు తాగుడు మాంతారు, మాకేం పని, బతిన బతిలాడు బతిలాడు మిమ్మల్ని మార్చాలా? ఫ్రీ సర్వీస్ ఇస్తామంటే కూడా మీరు ఊ అనట్లా. నంగనాచిలాగా ఇంకో పెళ్లి చేసుకుంటాను అంటున్నావు. మళ్ళీ పిల్లలు ఎందుకయ్యా? హ్యాపీగా ముగ్గురిని వదిలిపడేస్తే నీ బతుకు నువ్వు బతకొచ్చు. బతకట్లా బయటికి వెళ్ళి పో, ఇక్కడ నుంచి లేచిపో. మేము ఎవరినన్నా సార్ సార్ అని రెస్పెక్ట్తో మాట్లాడతాం. మీలాంటి తల్లిదండ్రుల్ని మేము అట్లా మాట్లాడడానికి కూడా నాకు కోపంలో రావట్లా, రెస్పెక్ట్ రావట్లా, అయినా సార్ అనే మాట్లాడతా. నీ నీ పొజిషన్ ఏంటో మీకు అర్థమవుతుందా? మీ పిల్లలకేం అవసరం? అమ్మ తల్లిదండ్రులు మీకు ఒక నమస్కారం. ఇలా మీరు జీవితకాలం కలిసి ఉండలేకపోతే ప్రాపర్గా పిల్లలకి కౌన్సిలింగ్ ఇచ్చుకోండి. వాళ్ళు టీవీ షోలకో లేకపోతే అడ్వకేట్ల దగ్గరకో పోలీస్ స్టేషన్లకో పిల్లల్ని కనకండి. లేకపోతే మీరు డైవర్సులు తీసుకునే ఉద్దేశం ఉంటే కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళకి నా రిక్వెస్ట్ అండి, పిల్లల్ని కనకండి. ఓ త్రీ ఫోర్ ఇయర్స్ కాపురాలు చేసి నిజంగా మీరు కాపురం అక్కడ అడ్జస్ట్ అవ్వగలరా అనుకుంటే అప్పుడు పిల్లల్ని కనండి. పిల్లల్ని కనేసి మీ ఇష్టం వచ్చినట్టు కోర్టులకు వెళ్ళిపోయి సింగిల్ పేరెంట్ లాగా ఉంటే పాపం మొత్తం తగిలిద్ది. ఇది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. మీరు ఇక్కడ నుంచి కదలటానికి ఛాన్సే లేదు. ఇలా తీసుకెళ్ళి జైల్లో పెడతా. ఆలోచించుకోండి. సార్ ఇచ్చిన ఆఫర్ వాడుకుంటారా, నేను ఇచ్చే ఆఫర్ వాడుకుంటారు? మీ పిల్లల హక్కు మీతో కలిసి ఉండడం. వాళ్ళు మమ్మల్ని నమ్ముకొని వచ్చినప్పుడు మా స్టేజ్ వరకు మేము అందరినీ కలపడానికే ప్రయత్నిస్తాం. వాళ్ళిద్దరూ కావాలి అంటున్నారు, మీరు పిల్లలు కావాలంటున్నారు. ఇది ఒక బంధం ఉంది చూసారా, అది పుసుక్కుని పోదు ఫట్ ఫట్ అని కట్ చేస్తే. ఎక్కడ తాగుబోతూ తంతున్నావు, ఈ రెండు తగ్గిస్తే ఆవిడ మేము రిక్వెస్ట్ చేయగలుగుతాం. ఏమా మీ ఆయన తాగకుండా తిట్టకుండా కొట్టకుండా ఉంటే అనుమానించకుండా నీకు ఓకేనా? మాకు ఒక ఆరు నెలల టైం ఇవ్వండి,
నా పిల్లలు బాగా చూసుకోవాలి.
చూసుకుంటాడు. మాకు ఒక ఆరు నెలల టైం ఇవ్వండి, మీరు కలిసే ఉండండి. ఈ రోజు నుంచి అతను మిమ్మల్ని తా తాగి ఇంటికి రాడు, కొట్టడు, బూతులు తిట్టడు, అనుమానించడు. అంతే. ఇంతవరకు మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది, నాన్న మీ అమ్మా నాన్న కలిసే ఉంటారు, మాకు కొంచెం టైం ఇవ్వండి, మీరు కంగారు పడొద్దు, టెన్షన్ పడొద్దు. మీ పెళ్ళిళ్ళు అయ్యేదాకా అయితే కలిపే ఉంచుతాం, ఎందుకంటే మేము ఎవ్రీ టూ మంత్స్కి కూడా అబ్జర్వ్ చేస్తాం. వీళ్ళ ముగ్గురికి మేము ఒక మాట ఇచ్చాం కదా, ఇప్పుడు మిమ్మల్ని అడిగేది ఇంకో పెళ్లి చేసుకోండి, వెళ్ళిపోయి పో ఇక్కడ నుంచి లేచి వెళ్ళిపోయి వేరే పెళ్లి చేసుకోండి. సారు చేసుకోవా?
కలిసే ఉంటాం.
నువ్వు నిజమే మాట్లాడలేదు, అన్నీ మాట్లాడావు. నాకు తాగుడు అలవాటు ఉందండి, మానేస్తాను. మీ అమ్మా నాన్న విడిపోతే నీకు ఎట్లా ఉంటుందో తెలుసా?
పాతికేళ్ల కుర్రాడివి నువ్వు, మీ అమ్మా నాన్న విడిపోతే ఎలా ఉంటుందో తెలుసా? ఒకసారి అనుభవించి బయటికి వెళ్ళి. వాళ్ళకి లిటరల్లీ నరకం. దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ నుంచి వీళ్ళు ఎప్పుడు విడిపోతారా బాబోయ్ అని అందరికీ అమ్మా నాన్న బతుకున్న అమ్మా నాన్న కలిసే ఉంటారుగా. ఇదేంటి కర్మ, ఫ్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కళ్ళకి విడిపోవడం, ఈజీగా విడిపోవడం. పో వెళ్ళి ఇండివిజువల్గా బతుకు, లేదా సార్ దగ్గర ట్రీట్మెంట్కి వెళ్ళండి. ఒప్పుకోండి, అసలు మీ నిజమేంటో ఒప్పుకోండి.
తాగుడు మానేస్తాను మేడం.
అసలు తాగుడు అలవాటు ఉందా? అరే తాగుడు అలవాటే లేదు, ఎట్లా మానేస్తావు?
మాట కూడా వింటాను.
మీ ఆవిడని కొడతావా? సార్ని రిక్వెస్ట్ చేసుకోండి, నాకు కాదు. నేనైతే జైలుకే పంపిస్తాను మీ ఇద్దరిని.
సార్. నేను తాగుడు తాగుడు అయితే మానేస్తాను సార్.
తాగుడికి తాగుడికి ట్రీట్మెంట్ అంత ఈజీ కాదులేండి.
కొట్ కొట్
మీరు ఈ పెళ్ళం పిల్లల కంటే ముందు వచ్చింది అది నీ జీవితంలోకి.
భార్యను కూడా కొట్టకుండా ఉంటాను సార్.
అది మాకు బాండ్ పేపర్ మీద రాసి ఉంచాలి.
కొట్టకుండా ఉంటాను.
మేము కనీసం వన్ మంత్ రెగ్యులర్గా ఫోన్ చేస్తాం మీకు. మీరు ఏ రోజన్నా మీ ఆవిడ కొట్టారు, అనుమానించారు అని తెలిస్తే పిల్లల్నే అడుగుతాము, లేదంటే కొట్టలేదు అంటే ఓకే, లేదంటే ఇద్దరిని తీసుకెళ్లి జైల్లో వేసేది, గుర్తుపెట్టుకోండి. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు.
ట్రీట్మెంట్ తీసుకొని మారుతాను సార్.
ఏమమ్మా మాకు కొంచెం టైం ఇవ్వండి, ఇదేదో అద్భుతం జరిగిద్దని కాదు, కానీ నీ పిల్లలు చాలా మంచి పిల్లలు. సమాజంలో ఈ రోజున అట్లాంటి పిల్లలు దొరకట్లే మాకు. తల్లిదండ్రులు విడిపోతే బాగుండే, హ్యాపీగా ఎవరికాడు ఫోన్లు మాట్లాడుకుంటూ ఎవడు పట్టించుకోరు, ఎవడు బిజీలో వాళ్లే ఉంటారు. నువ్వు పొద్దుట పనికి వెళ్తే రాత్రికి వస్తావు, జీవితాలు నాశనం అయిపోతున్నాయి. నీ అదృష్టం బాగుండి నీకు ముత్యాలు లాంటి పిల్లలు పుట్టారు. అసలు మీలాంటి సరౌండింగ్లో పాపం పిల్లలు చాలా టెన్షన్ ఫీల్ అవుతారండి. అలాంటి దాంట్లో వాళ్ళు మెచ్యూర్డ్గా ఆలోచించి పలానా ప్లేస్ అయితే పర్ఫెక్ట్ అనుకొని వచ్చారు చూసారా, అక్కడికే మీకు ఆ పిల్లలకి హండ్రెడ్ మార్క్స్ పడి మీరు అలాంటి మంచి పిల్లలకి అన్నారని కొంచెం జ్ఞానం తెచ్చుకోండి. మీరు విడిపోయే అంత కాదు, క్రూయాలిటీ ఉన్న ప్లేసులో ఒక స్త్రీని సర్దుకోమని చెప్పే హక్కు మాకు లేదు. ఓన్లీ పిల్లల నిమిత్తం ఆవిడకి ఒక్క ఛాన్స్, లాస్ట్ ఛాన్స్ రిక్వెస్ట్ చేస్తున్నాం అంతే. ఎందుకంటే భరించలేని క్రూయాలిటీలో ఆవిడ వదిలేయడానికి రెడీ అయింది, ఇంకో పెళ్లి చేసుకోవడానికి కాదు. మీరు అంటున్నారు కాబట్టి నోరు జారి మాట్లాడుతుంది ఆవిడ. నువ్వు ఎట్లాగో చేసుకో, నీ ముఖానికి ఎవడో దొరకరు, కానీ నోరు జారి అనాలిగా. డైవర్స్ ఇవ్వు. ఈ జెంట్స్కి తాగిన వాళ్ళకి ఇది ఒక అలవాటు. ఏయ్ నాకు పది మంది వస్తారు వెనకాల, ఎవడో రారు, మోయడానికి కూడా ఎవడో రాడు. గుర్తు పెట్టుకోండి, మీ ఆరోగ్యమే పోతుంది, రేపు పొద్దుట ఏడిసేది వీళ్ళ ముగ్గురే మీకు ఏదన్నా అయితే. మేడం ఈ కేసులో సార్ దగ్గర ఆయన కొంతకాలం ట్రీట్మెంట్కి పంపించడం, ఆవిడనైతే మనం రిక్వెస్ట్ చేసాం, ఒక్క సిక్స్ మంత్స్ అబ్జర్వ్ చేద్దాం, లేదంటే ఇంకా మనం చేయగలిగేది. ఓ సిక్స్ మంత్స్ అయితే మేము గ్యారంటీ ఇస్తాం నాన్న. వాళ్ళ అదృష్టం బాగుండి కలిసి ఉంటే వాళ్ళ అదృష్టం అనుకోండి. ఎందుకంటే మీరు ఫైవ్ ఇయర్స్లో పెళ్లి చేసుకుని మీ మా నాన్న మీరు ఉంటారు, తర్వాత జీవితకాలంలో వాళ్ళ ముఖం చూడకండి. మీకు అసలు తల్లిదండ్రులు లేరు అనుకోండి, వాళ్ళు నిజంగా కలిసి ఉండకపోతే వాళ్ళకి ఏంటంటే ఇద్దరు ఇద్దరు పిల్లలు వచ్చేస్తారని ఈవిడ ఆశ, ఎవరో ఒకరు రాకపోతారని ఆయన ఆశ. అర్థమవుతుందా? Better madam.
అది ఏమ్మా మీరు ఇక్కడి వరకు వచ్చారు, మీ అమ్మ నాన్నని కలపమని చెప్పేసి అన్నారు. సో మాక్సిమం వాళ్ళ గురించి ఏంటి ప్రాబ్లం అనేది విని డాక్టర్ గారు మేడం కూడా అన్నారు సిక్స్ మంత్స్ వరకు అబ్జర్వ్ చేద్దామని. మాక్సిమం వాళ్ళు మారిపోతారు, దానికి మీ ఇద్దరు కూడా అలాగే సపోర్ట్ చేయండి.
వాళ్ళిద్దరు గొడవ పడుతున్నా, ఒకవేళ మాట మాట పెరుగుతుంది అన్నప్పుడు ఇంకా మీరు పెద్దవాళ్ళు కూడా అయిపోయారు కాబట్టి ఇంకా మీ ఫ్యామిలీని అలా నిలబెట్టుకోండి. ఎందుకంటే రేపటి రోజు మీ పెళ్ళిళ్ళు కూడా కావాలి, మీ ఫ్యామిలీస్ కూడా సెటిల్ అవ్వాలి. సో ఇవన్నీ టెన్షన్స్ పెట్టుకొని మీరు మీ స్టడీస్ని ఎక్కడ కూడా నెగ్లెక్ట్ చేయకుండా హ్యాపీగా చదువుకుంటూ హ్యాపీగా హ్యాపీగా ఉండండి. ఏమ్మా మీ ఇద్దరు కూడా పిల్లలు రిక్వెస్ట్ చేసి ఇక్కడ వరకు వచ్చారంటే ఆలోచించండి వాళ్ళు ఎంత వేదనకు గురవుతున్నారు అనేది. కొంచెం మీరు తాగడం ఆపేసి మీరు కూడా అవన్నీ ఆయన్ని పా ఆలోచనలు అవన్నీ ఆయన గురించి పక్కన పెట్టేసి పిల్లల గురించి ఆలోచించండి. ఇంకా పిల్లల గురించి బ్రతకండి ప్లీజ్.
అలాగే madam.
Okay madam.
Thank you అండి. Thank you.
కలిసి వెళ్ళండి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V
యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.